హలో అండి, welcome back to my channel. This is SHRADHA from Six of Wands. So ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఎఫర్మేషన్స్ చూద్దాం first. I'm independent and capable of taking care of myself. Okay, మీరు చాలా ఇండిపెండెంట్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, అండ్ చాలా క్యాపబుల్గా ఫీల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని మీరు మీ సెల్ఫ్ కేర్ కోసం, మీ వెల్ బీయింగ్ కోసం మీరు మీకు కావాల్సిన ఏమంటారు దాన్ని, క్యాపబిలిటీస్ ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, మీరు చాలా ఇండిపెండెంట్గా ఫీల్ అవుతున్నారు financially and other things. Okay, very good. I'm a leader and an inspiration to others అనమాట. ఓకే, మీకు లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ మిగతా వాళ్ళకి మీరు ఒక ఇన్స్పిరేషన్గా, ఒక రోల్ మోడల్గా కనిపిస్తున్నారనమాట. Very good. I prioritize my well being. Okay, అదే కావాలి ఎవరికైనా కూడా. మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోవాలి. మీరు మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటేనే ఎవరైనా మీకు రెస్పెక్ట్ ఇచ్చేది. ఓకే, సో మీరు సెల్ఫ్ లవ్ అనేది పెంచుకోండి, సెల్ఫ్ కేర్ తీసుకోండి. అండ్ ఈ ఎఫర్మేషన్స్ని మళ్ళీ మీరు రిపీట్ చేసుకోండి. ఈ ఎఫర్మేషన్స్ మీకు దేనికి ఉపయోగపడతాయి అంటే మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీ సెల్ఫ్ లవ్ పెంచుకోవడానికి అండ్ మీ పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడానికి ఉపయోగపడతాయి. ఓకే, ఓకే, నెక్స్ట్ మీ పర్సన్ మీకు పంపించే లవ్ మెసేజెస్ ఏంటి ఈరోజు అనేది చూద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ ఈరోజు మీకోసం ఎలా ఫీల్ అవుతున్నారు? మీకేదో నిజం చెప్పడానికి అండ్ కొన్ని ట్రూత్స్ ఏవో ఉన్నాయి, సీక్రెట్స్ ఏవో ఉన్నాయి, అవన్నీ రివీల్ చేయడానికైతే చూస్తున్నారు మీ పర్సన్. ఓకే, మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది, దాంట్లో అవన్నీ కూడా రివీల్ చేస్తారు. అండ్ అసలు మిమ్మల్ని గోస్ట్ చేయాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అని అంటే అప్పట్లో సిచ్యువేషన్స్ కరెక్ట్గా లేవు. అండ్ ఆ సిచ్యువేషన్స్ ఏంటంటే మిమ్మల్ని రిస్క్లో పడేసే సిచ్యువేషన్స్ వచ్చాయి కాబట్టి మిమ్మల్ని సడన్గా గోస్ట్ చేయడం అనేది జరిగింది. మీ పర్సన్ ఆ సిచ్యువేషన్ నుండి ఎస్కేప్ అవ్వడం అనేది జరిగింది. ఓకే అని చెప్తున్నారు మీతో. డిటాచ్మెంట్, తనకి జరిగిన పాస్ట్ టాక్సిక్ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాక్సిక్ ఎనర్జీ మొత్తం క్లియర్ చేసుకుంటే మీ వైపు రావడానికి ఛాన్స్ ఉంటుంది అన్న ఉద్దేశంతో ముందు తన మైండ్ మొత్తం క్లియర్ చేసుకుంటున్నారు. ఆ టాక్సిక్ కండిషన్ ఏదైతే ఫేస్ చేశారో అదంతా కూడా మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు. కమిట్మెంట్ ఇస్తారట మీకు. And I want to be a part of my future. నేను నా వీడియోస్లో కూడా పెడుతున్నాను, సేమ్ ఇదే ఎనర్జీస్ వస్తున్నాయి. మీతో ఫ్యూచర్ చూస్తున్నారు మీ పర్సన్. ఓకే, సో ఇక్కడ కూడా మెసేజెస్లో కూడా అదే వచ్చింది. అండ్ కెమిస్ట్రీ, ఈ కెమిస్ట్రీ కార్డ్ మీరు చదువుకోండి. ఓకే, మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఏది కూడా జరగట్లేదట, ఏది జరగలేదు కూడానంట పాస్ట్లో. సో అందుకే ఆ థింగ్స్ అన్నిటినీ, ఆ విషయాలన్నిటినీ కరెక్ట్గా ప్లాన్ చేసుకుని దాని ప్రకారం ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకెళ్ళాలని ఇప్పుడు డిసైడ్ అయ్యారు మీ పర్సన్. గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఎందుకు అనంటే మీకు తను ఇచ్చిన పెయిన్ ఏదైతే ఉందో ఆ పెయిన్, డ్యామేజ్ అవన్నీ కూడా గుర్తు చేసుకుని తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే సడన్గా అలా మిమ్మల్ని గోస్ట్ చేయడం, నో కాంటాక్ట్లో పెట్టడం వల్ల మీరు ఎంత బాధపడి ఉంటారో అనేది ఇప్పుడు అర్థమవుతుంది మీ పర్సన్కి. సో అందుకే I need more time to think అంటున్నారు. స్పేస్ కావాలంటున్నారు. అంటే ఇంకా టైం కావాలి తను డిసైడ్ చేసుకోవడానికి, మీకు కమిట్ అవ్వడానికి ఇంకా కొంచెం స్పేస్ కావాలి అని అడుగుతున్నారు మైండ్లో. బట్ ఈ విషయాలన్నీ కూడా మీకు నెక్స్ట్ 48 అవర్స్లో మీకు కమ్యూనికేషన్ రావచ్చు మీ పర్సన్ దగ్గర నుండి. అప్పుడు ఇవన్నీ కూడా మీకు ఈ విషయాలన్నీ కూడా మీతో డిస్కస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది ఇక్కడ. Okay, last card. I wish you understand how I feel. Disagreements. తనని అర్థం చేసుకోమని అడుగుతున్నారు. ఓకే, తన సిచ్యువేషన్ ఏంటి అండ్ తన ఫీలింగ్స్ ఏంటి అవన్నీ కూడా మీరు అర్థం చేసుకుని ఉంటే బాగుండేది అని అనుకుంటున్నారు ప్రజెంట్. ఓకే, సో మీరు చాలా అండర్స్టాండింగ్ పర్సన్ కాబట్టి మీరు ఆల్రెడీ అర్థం చేసుకున్నారు కాబట్టే ఇంకా మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారని నా ఉద్దేశం ఇక్కడ. Okay, so I'm still trying to heal self love. Okay, so ఇంకా హీలింగ్ ప్రాసెస్లో ఉన్నారు మీ పర్సన్ చాలామంది. ఓకే, ఇవి టుడేస్ ఈరోజు యూనివర్స్ మీకు ఇచ్చిన అడ్వైజ్ అండ్ మీ పర్సన్ మీకు ఇచ్చిన ఫీలింగ్స్. ఓకే.